జీడీకే 11 ఇంక్లైన్తో గని ప్రమాదంలో మరణించిన ఇజ్జగిరి ప్రతాప్ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని సింగరేణి C and MD Balaram కార్మికుని కుటుంబానికి భరోసా కల్పించారు. జీడీకే 11 ఇంక్లైన్లో రాత్రి షిఫ్ట్ విధులు నిర్వహిస్తూ ప్రమాదవశాత్తు ఎల్హెచ్డి వాహనం కింద పడి చనిపోయిన ఎల్హెచ్డి ఆపరేటర్ ఇజ్జగిరి ప్రతాప్ పార్థివ దేహాన్ని గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లో ఉంచగా సింగరేణి C and MD RG1 జీఎంతో కలిసి ప్రతాప్ పార్థివ దేహాన్ని సందర్శించి కుటుంబ సభ్యులతో మాట్లాడి వారిలో మనోధైర్యాన్ని నింపారు. అనుకోకుండా ప్రమాదవశాత్తు జరిగిన ప్రమాదమని, అందుకు యాజమాన్యం మీ కుటుంబానికి అండగా ఉంటుందని కుటుంబ సభ్యుల్లో భరోసా కల్పించారు.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, కొంచెం గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా.
అది అనుకోరాని ప్రమాదం జరిగింది, అనుకోకుండా అయింది. ఆయన నడుపుతున్నాడట, మరి ఎట్లా పోయిందో మరి. జంప్ చేసినట్టున్నాడు కదా, హెల్పర్ గిట్ట జంప్ చేసి.
రాలే ఇంకా, అత్తారా పెద్ద కొడుకు వచ్చిండట. వచ్చిండు కొడుకు.
ఈ సందర్భంగా C and MD Balaram, RG1 GM Chintala Srinivas union నాయకులతో కలిసి మాట్లాడుతూ 11 ఇంక్లైన్ ఎల్హెచ్డి ఆపరేటర్ ప్రమాదవశాత్తు మరణించడం జరిగిందని, అందుకు యాజమాన్యం పూర్తి బాధ్యత వహిస్తూ 15 రోజుల్లోగా కార్మికునికి రావాల్సిన బెనిఫిట్స్, ప్రమాద బీమా అందిస్తామని, అలాగే కుటుంబంలో ఒకరికి సూటబుల్ జాబ్ కల్పిస్తామని తెలిపారు.
మనకు జీడీకే 11 ఇంక్లైన్లో ప్రమాదం జరగడంతో ఇజ్జగిరి ప్రతాప్, స్వర్గీయ ఇజ్జగిరి ప్రతాప్ గారు స్వర్గస్థులయ్యారు. సో దానిపైన కొద్దిగా ఎంక్వైరీ జరిపించేసి ఎట్లా అయిందనేది, వారే ఆపరేట్ చేస్తున్నట్టున్నారు మిషన్, ఎస్డిఎల్ మిషన్ని. సో దానిపైన దానికి జరిగిన ఒక పరిణామాలు కానీ, దానికి సంఘటన ఎట్లా జరిగిందో దానిపైన కొద్దిగా విచారణ చేయించేసి వాళ్ళ ఫ్యామిలీకి సూటబుల్ జాబ్ ప్లస్ వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్, గ్రాట్యుటీ కానీ, ఇన్సూరెన్స్ స్కీమ్ కానీ అవన్నీ కూడా ఇమీడియట్గా ఒక 10-15 రోజుల్లో సెటిల్ అయ్యేట్టు చేస్తాం.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.